భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం పోలీస్ స్టేషన్ లో నిర్వహించిన ఏసీబీ దాడులలో స్టేషన్ తో సహా ముగ్గురిని అరెస్ట్ చేసినట్లు ఏసీబీ డిఎస్పి రమేష్ తెలిపారు బుర్గంపాడు మండలం లక్ష్మీపురం నుంచి భద్రాచలానికి మట్టి తరలిస్తున్న లారీని సీఐ గన్ రామారావు ఆపి ముప్పై వేలు డిమాండ్ చేసినట్లు తెలిపారు గ్రావల్ తరలిస్తున్న లారీని కేసు లేకుండా వదిలేందుకు ముప్పై వేలు డిమాండ్ చేసి ఇరవై వేలకు ఒప్పందం కుదుట్లు తెలిపారు ఒప్పందం చేసుకున్న డబ్బును ఫోన్ పే ద్వారా గన్ మన్ రామారావు తన స్నేహితుడికి లారీ యజమాని ఫోన్ పే ద్వారా పంపించినట్లు తెలిపారు లారీ యజమాని రంగంలోకి దిగి విచారణ చేపట్టిన ఏసీబీ అధికారులు ముగ్గురిని అరెస్ట్ చేసినట్లు తెలిపారు విచారణ అనంతరం సీఏ బరపాటి రమేష్ గన్మన్ రామారావుతో పాటు వారికి సహకరించిన కార్తిక్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసినట్లు వస్తుంది అయితే భద్రాచలం టౌన్ పోలీస్ భద్రాచలం టౌన్ పోలీస్ స్టాఫ్ ఆ లారీని ఆపారు గ్రావెల్ తోడడానికి మీకు పర్మిషన్ ఉందా లేదా అని చెప్పేసి లారీని ఆపారు ఆపిన తర్వాత ఆ లారీని తీసుకొని స్టేషన్ తీసుకొని వచ్చారు తీసుకొచ్చిన తర్వాత ఈ ఒక లారీ ఓనర్ కూడా వచ్చి సిఏ గారిని కలిసారు సార్ అది లారీ ఆ హౌస్ కన్స్ట్రక్షన్స్ కోసం మొరం తోడడానికి వెళ్తుంది సార్ గ్రావెల్ తీసుకొని వెళ్తుందంటే మేము కేసు పెడతాము అది ఇది అని చెప్పి సిఏ గారికి చెప్పడం జరిగింది సిఏ గారు చెప్పడం జరిగింది సార్ మా మీ ఇష్టం సార్ అది హౌస్ పర్పస్ కోసం వెళ్తుంది కమర్షియల్ కాదని చెప్పిన తర్వాత సార్ నీ లోపల సిఏ గారి గన్మెన్ వచ్చి నేను మాట్లాడతానని చెప్పేసి థర్టీ థౌజండ్ రూపీస్ డిమాండ్ చేయడం జరిగింది ఆ గ్రావెల్ లారీని కేసు పెట్టకుండా వదిలిపెట్టడానికి థర్టీ థౌజండ్ డిమాండ్ చేయడం జరిగింది ఈ లోపల ఆ గ్రావెల్ ల్యారీ ఓనర్ని నేను అంత ఇచ్చుకోలేను కాబట్టి కేసు రిజిస్టర్ చేసుకోండి నాకు అంత పెయింగ్ కెపాసిటీ ఉంటే మళ్ళీ వెంటనే గన్మెన్ మళ్ళా వెళ్ళి సిఏ గారితో మాట్లాడితే దాన్ని ట్వంటీ థౌజండ్కి తీసుకొచ్చారు సర్లేని మళ్ళీ ట్వంటీ థౌసండ్కి ఇమీడియట్గా ఇప్పుడు కట్టాల్సిందని చెప్పేసి ఆయన మీద బాగా ఒత్తిడి చేస్తే ఆయన వదిలేని పరిస్థితి ఆయన దగ్గర డబ్బులు ఇప్పుడు రేపు నాకు ఇప్పుడల్లా లేవు విసులుబాటు కాదు నెక్స్ట్ కట్టాలంటే కూడా ఒక్కొక్క ఇప్పుడే మీరు కట్టాలని చెప్పేసి ఫోన్పే ద్వారా ఈ లోపల ఎవరైతే ఆ గన్మెన్ రామారావు ఉంటాడో అతను వాళ్ళ ఫ్రెండ్ని ఎవరినైనా మీడియా ప్రైవేట్ పర్సన్ రమ్మని చెప్పాడు రమ్మని చెప్పిన తర్వాత అతను వచ్చాడు అతను వచ్చిన తర్వాత ఫోన్పే ద్వారా అతనికి ట్వంటీ థౌజండ్ రూపీస్ అమౌంట్ అక్కడే ట్రాన్స్ఫర్ చేయించారు ఇదే పోలీస్ స్టేషన్ ప్రవేశించారు ఫోన్పే ద్వారా ట్వంటీ థౌజండ్ ట్రాన్స్ఫర్ చేయించిన తర్వాత లారీని రిలీజ్ చేశారు లారీ మీద కేసు రిజిస్టర్ చేయలేదు ఫోన్పే చేసింది వీడియో రికార్డింగ్ ఉంది అంతా చేసిన తర్వాత చేశారు తర్వాత మేము ఈరోజు మార్నింగ్ వచ్చిన తర్వాత ముగ్గురు మాకు ఎవరైతే అమౌంట్ రిసీవ్ చేసినటువంటి వ్యక్తి కార్తీక్ అమౌంట్ ఏమని చెప్పిన వ్యక్తి రామారావు ఆ కేసు పెట్టకుండా అది రిలీజ్ చేయించినటువంటి ఇన్స్పెక్టర్ని ముగ్గురిని కాన్ఫంటేషన్ చేసి మా ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది రామారావుని మా మీడియట్ మేము ఏసీబీలో ఏ కేసు చేసినా మీడియేటర్ సమక్షంలో చేస్తాం ఓన్లీ పోలీస్ ఆఫీసర్సే ఉండదు ఆ మీడియేటర్ సమక్షంలో రామారావు క్లియర్గా చెప్పాడు సీఏఏ గారి చెప్పమంటేనే నేను అతని దగ్గర ఇరవై వేల రూపాయలు తీసుకొని మా ఫ్రెండ్ అకౌంట్లో ఇప్పించాను చెప్పారు దిస్ ఈజ్ ద ఇన్వెస్టిగేషన్ సో ఇప్పుడు ముగ్గురిని అరెస్ట్ చేస్తాం థ్యాంక్ యూ